వివిఎస్ లక్ష్మణ్ ప్రపంచ క్రికెట్ను శాసిస్తూ ప్రత్యర్థులను కంగారెత్తిస్తున్న రోజుల్లో ఆస్ట్రేలియాను కలవరపెట్టిన పేరిది. ఆస్ట్రేలియాపై ఆస్ట్రేలియాలో పరుగుల వరద పారించిన అలాంటి సొగసరి బ్యాటర్ తెలుగువాడు కావడం మనకు గర్వకారణం. లక్ష్మణ్ తర్వాత తెలుగు రాష్ట్రాల నుంచి ఓ బ్యాటర్ భారత టెస్టు జట్టుకు ప్రాతినిధ్యం వహించడమే గగనంగా మారిన పరిస్థితి. హనుమ విహారీ, శ్రీకర్ భరత్ కొన్ని అవకాశాలు దక్కించుకున్నా ఉపయోగించుకోలేకపోయారు. సమీప భవిష్యత్తులో ఇంకో బ్యాటర్ను టెస్టు జెర్సీలో చూస్తామా అనుకున్నాం. కానీ ఇప్పుడు అనూహ్యంగా నితీష్ కుమార్ రెడ్డి అనే తెలుగు పేరు ప్రపంచ క్రికెట్లో మార్మోగిపోతోంది. మెల్బోర్న్ టెస్ట్లో అతను సాధించిన సెంచరీ గవాస్కర్ లాంటి దిగ్గజ ఆటగాళ్లను మంత్రముగ్ధులను చేసింది. బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ కోసం భారత జట్టులోకి నితీష్ను ఎంపిక చేసినప్పుడు చాలా మంది నిర్ణయాన్ని ప్రశ్నించిన వాళ్లే. సునీల్ గవాస్కర్ సైతం నితీష్ ఎంపిక సరికాదన్నట్లే మాట్లాడాడు. అందుకు కారణాలు లేకపోలేదు. నితీష్కు అంతర్జాతీయ అనుభవం పెద్దగా లేదు. ఇప్పటికీ 3 టీ20లు మాత్రమే ఆడాడు. ఈ సిరీస్కు ముందు తన ఫస్ట్ క్లాస్ బ్యాటింగ్ సగటు కేవలం 22. బౌలింగ్ కూడా పెద్ద గొప్పగా లేదు. అందుకే తన ఎంపికను గవాస్కర్ ప్రశ్నించాడు. కానీ ఇప్పుడు అదే గవాస్కర్ మెల్బోర్న్లో కామెంటరీ బాక్స్ నుంచి నితీష్కు స్టాండింగ్ ఒవేషన్ ఇచ్చాడు. రిషబ్ పంత్ బాధ్యతారాహిత్యంగా షాట్ ఆడి అవుట్ అయినప్పుడు సన్నీ ఎంత ఆగ్రహం చెందాడో ఆ తర్వాత నితీష్ ఆడిన తీరుకు అంతగా ముగ్ధుడైపోయాడు. తన బ్యాటింగ్ గురించి గొప్పగా మాట్లాడాడు. మెల్బోర్న్ టెస్టుకు ముందు నితీష్ను తప్పిస్తే జట్టు సమతూకం బాగుంటుందన్న మంజ్రేకర్ ఈ ఇన్నింగ్స్ తర్వాత అతడిపై ప్రశంసల జల్లు కురిపించాడు. దీన్ని కేవలం ఒక శతకంగా చూడలేం. అతనే లేకుంటే ఈ పాటికి భారత జట్టుకు ఓటమి ఖరారైపోయేది. ప్రత్యర్థి స్కోర్కు దాదాపు 250 పరుగుల దూరంలో ఉండగా 7 వికెట్లు పడిపోతే ఓ కొత్త ఆటగాడు ఏం పోరాడగలడు? దూకుడుగా ఆడే నితీష్ కొన్ని షాట్లు కొట్టి అవుట్ అయిపోతాడని అనుకుంటాం. కానీ అతను ప్రతికూల పరిస్థితుల్లో పట్టుదలతో నిలిచి పోరాడిన తీరు అసామాన్యం. ఆస్ట్రేలియా బౌలర్లు ఎప్పుడూ ఒక వ్యూహం ప్రకారమే బౌలింగ్ చేస్తారు. నితీష్ విషయంలోనూ వాళ్ళు ఒక వ్యూహాన్ని అనుసరించారు. పదే పదే ఒంటి మీదకి బంతులు సంధించారు. కొన్నిసార్లు షాట్లు ఆడేలా ఊరించే బంతులు వేసి ఉచ్చు బిగించాలని చూశారు. కానీ అతను ఎంత మాత్రం ఏకాగ్రత కోల్పోలేదు. టెస్టుల్లో బంతిని ఆడడం కంటే వదిలేయడంలోనే ఒక ఆటగాడి నైపుణ్యం ఆధారపడి ఉంటుంది. నితీష్ ఈ విషయంలో మార్కులు కొట్టేశాడు. ఒక దశలో 16 ఓవర్ల వ్యవధిలో 22 పరుగులే చేయడం తన ఓపికకు, పరిణితికి నిదర్శనం.
స్టార్క్ వేసిన ఓ బౌన్సర్ను నితీష్ తప్పించుకున్న తీరు దిగ్గజ ఆటగాడు ద్రవిడ్ను గుర్తు తెచ్చింది. మీదకు దూసుకొచ్చిన కొన్ని బంతులకు దెబ్బలు తాకినా అతను తగ్గలేదు. కంగారుల వ్యూహానికి ప్రతి వ్యూహంతో సమాధానం చెప్పాడు. డిఫెన్స్కు ప్రాధాన్యమిస్తూనే సమయోచితంగా షాట్లు ఆడిన తీరు నితీష్ ప్రత్యేకతను చాటింది. అతడు ఆడిన స్ట్రైట్ డ్రైవ్, బ్యాక్ ఫుట్ మీద కొట్టిన కట్ షాట్, కవర్ డ్రైవ్ల సొగసే వేరు. అదే సమయంలో స్పిన్నర్ల బౌలింగ్లో ఫుట్ వర్క్ చక్కగా ఉపయోగిస్తూ కొట్టిన లాఫ్టెడ్ షాట్లు చూడముచ్చటైనవే. బౌన్సర్లకు మిడ్ వికెట్, లాంగ్ ఆన్లో భారీ షాట్లు ఆడే సత్తా ఉన్నప్పటికీ అవుట్ అయ్యే ప్రమాదాన్ని ఊహించి జాగ్రత్త పడ్డాడు. ఆఫ్ సైడ్ పడ్డ చాలా బంతులను వదిలేశాడు. ఆడిన డ్రైవ్ షాట్లకు ప్రాధాన్యమిచ్చాడు. సెంచరీ ముందు ఫైన్ లెగ్ కవర్స్లో రెండుసార్లు గాల్లోకి బంతిని లేపడం తప్పితే తన ఇన్నింగ్స్లో ఎక్కడా లోపాలే లేవు. 10 నెలల ముందు వరకు అనామకుడిగా ఉన్న ఆటగాడు ఇప్పుడు ఇంత పెద్ద సిరీస్లో మెల్బోర్న్ లాంటి ప్రతిష్టాత్మకమైన మైదానంలో స్టార్క్, కమిన్స్, బోలాండ్ లాంటి భీకర పేసర్లను ఎదుర్కొని ఇంత గొప్ప ఇన్నింగ్స్ ఆడడం, జట్టుకు పెద్ద ప్రమాదాన్ని తప్పించి హీరోగా మారడం అసాధారణ విషయం. అవకాశాలు దక్కించుకోవడం ఒక అయితే వాటిని సద్వినియోగం చేసుకోవడం మరో ఎత్తు. ఐపీఎల్లో సన్ రైజర్స్ తుది జట్టులో ఛాన్స్ దొరికినప్పటి నుంచి ప్రతి అవకాశాన్ని నితీష్ రెండు చేతులా అందిపుచ్చుకుంటున్నాడు. నెలల వ్యవధిలోనే టీమిండియాకు కీలక ఆటగాడిగా ఎదిగాడు. స్టార్ ఆటగాళ్లు విఫలమైన చోట అతను అద్భుత శతకంతో జట్టును రక్షించిన తీరును అభిమానులు మర్చిపోలేరు. కొన్నేళ్ల ముందు కోహ్లీతో సెల్ఫీ దిగడానికి పడిగాపులు కాచిన ఆటగాడు ఇప్పుడు తన ఆరాధ్య ఆటగాడితో ప్రశంసలు అందుకుంటున్నాడు. నితీష్ బ్యాటింగ్లో ఇదే నిలకడను కొనసాగిస్తూ బౌలింగ్ను మరింత మెరుగుపరుచుకుంటే టాప్ ఆల్రౌండర్గా ఎదగడంతో పాటు సుదీర్ఘకాలం పాటు భారత్కు ప్రాతినిధ్యం వహించడం ఖాయం.